న్యాచురల్ గా మాకు 175 రకాల పళ్ళ చెట్లు ఉన్నాయి. ఏ సీజన్లో అవి కాపుకొస్తూ ఉంటాయి. చక్కగా అటు వాకింగ్ అని వెళ్ళేసి ఒక కాయ కోసుకుని తింటే ఆ తృప్తే వేరు ఉంటుంది. దాని తర్వాత వాళ్ళకి మంచిగా మంచి ఆక్సిజన్. ఇప్పుడు ఈ పార్కు మీకు పబ్లిక్ పార్క్ కంటే ఇంకా ఆహ్లాదకరంగా ఉంటుందని నా అభిప్రాయం. ఇక్కడ వచ్చేసి ఒక గంట, ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఇక్కడ గడిపి వెళ్తే లంగ్స్ క్లీన్ అయిపోతాయి, ఊపిరితిత్తులు మొత్తం క్లీన్ అయిపోతాయి, కార్బన్ డైఆక్సైడ్ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది, మంచి ఆక్సిజన్ దొరుకుతుంది, మంచి ఆరోగ్యం దొరుకుతుంది. దాంతో పాటుగా డి విటమిన్, ఈ ఎండకి సూర్యకాంతికి మంచిగా డి విటమిన్ వస్తుంది, ఎముకలు సౌష్టంగా ఉంటాయి. అంతే. ఇవన్నీ పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ మళ్ళా డి విటమిన్ వస్తుంది, మంచి ఆక్సిజన్ దొరుకుతుంది. మేము అంటే ఆర్గానిక్ అనే మాట నేను అనకూడదేమో బహుశా, ఎందుకంటే నాకు ఆర్గానిక్ సర్టిఫికేట్ తీసుకోలేదు కాబట్టి. మ్యాక్సిమం సహజ సిద్ధమైనటువంటి ఆహారం 50 నుంచి 60% మేమే పండించుకుంటున్నాం ఇక్కడ. ఆకుకూరలు, కొన్ని రకాల కూరగాయలు, తీగజాతులు, మొక్కలు ఇవన్నీ పెట్టుకొని పొట్ల, బీర, సొర, కాకర, దొండ, తీగజాతులు, చెట్టు జాతికి వచ్చేసరిగా బెండ, వంగ, దోస, బీర, ఇలాంటి కాయలు మేమే కాపించుకుంటున్నాం.
ఇవన్నీ న్యాచురల్ గానే చేస్తుంటారా సార్?
సహజ సిద్ధంగా, వాటికి ఎరువులు ఏమేయం.
ఓకే.